పదమూడేళ్లకే గౌరవ డాక్టరేట్ సొంతం చేసుకున్నాడు. ఎన్నో పతకాలు, మరెన్నో అవార్డులు దక్కించుకున్నాడు. అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు. విశాఖ జిల్లాకు చెందిన వినయ్ కార్తిక్ సాధించిన విజయాలే ఇవన్నీ. మార్షల్ ఆర్ట్స్లో ఆరితేరిన వినయ్ విన్యాసాలు ఇప్పుడు.
ఈ కుర్రాడు విశాఖకు చెందిన వినయ్ కార్తీక్ కరాటేలో ఆరితేరాడు. నాన్చాకును ఏకధాటిగా ముప్పై ఆరు గంటలు తిప్పగలడు. కేవలం ఒకే నిమిషంలో రెండు వందల ఐదు కిక్స్ ప్రదర్శించి ప్రపంచ రికార్డు నెలకొల్పాడి చిచ్చరపిడుగు. కార్తీక్ ప్రతిభకు అరుదైన గౌరవం దక్కింది. పదమూడేళ్ల వయసుకే వరల్డ్ రికార్డ్స్ విశ్వవిద్యాలయం డాక్టరేట్తో సన్మానించింది. అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్రస్థాయి కరాటే పోటీల్లో ఎన్నో బంగారు పతకాలు దక్కించుకున్నాడు. కాటా, కుమిటి, వెపన్ విభాగాల్లోనూ సత్తా చాటాడు Karthik. Karate association of India కార్తీక్కు don black బెల్ట్ను ప్రదానం చేసింది. ఇంత చిన్న వయసులో డాన్ బెల్ట్ సాధించడం అంత సులువు కాదు. Asia, Limca, India, Telugu book of రికార్డులకెక్కాడు కార్తీక్. ఇటీవల విశాఖలో జరిగిన ఏషియన్ కరాటే ఛాంపియన్షిప్లోనూ బంగారు పతకం సాధించాడు. బాల్యం నుంచి వినయ్కు కరాటేపైనున్న ఆసక్తిని గమనించిన తల్లిదండ్రులు ప్రోత్సహించారు. గిన్నిస్ బుక్లో చోటు సంపాదించడం, రెండు వేల ఇరవై నాటికి ఒలింపిక్స్లో అడుగుపెట్టడం తన లక్ష్యమంటున్నాడు కార్తీక్.
నేను కరాటే ఇష్టంగా చేసేవాడిని, కష్టంగా కాదు. నా గోల్ ఐపీఎస్ అవ్వాలనుకుంటున్నాను. నేను కన్ఫామ్గా ఐపీఎస్ కొడతాను. నెక్స్ట్ మంత్ ఏషియన్ టోర్నమెంట్ ఉంది, ఫారిన్ కంట్రీస్ అన్నీ వస్తున్నాయి. నేను కూడా అందులో పార్టిసిపేట్ చేస్తున్నాను. తప్పకుండా మెడల్ కొడతాను అందులో, గ్యారంటీ.
వచ్చే నెల విశాఖలో జరగనున్న ఆసియా కరాటే ఛాంపియన్షిప్కు కార్తీక్ సిద్ధమవుతున్నాడు. తప్పకుండా పతకం సాధిస్తాడని గురువు తాజుద్దీన్ ధీమా వ్యక్తం చేస్తున్నారు.
గత ఆరు సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా నగర ప్రాక్టీస్ చేస్తున్నాడు. నాన్ స్టాప్గా ముప్పై ఆరు గంటలు నాన్ చాక్ తిప్పి ప్రపంచ రికార్డ్ సాధించాడు. ఎవరు చేయలేనటువంటి రికార్డ్ చేశాడు సార్. దానికైతే మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే ఇదే విధంగా ఇంకా గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో కూడా ఇన్ ఫ్యూచర్లో నమోదు చేయాలనుకుంటున్నాం. అదేవిధంగా ట్వంటీ ట్వంటీలో కరాటే ఒలింపిక్స్లో తీసుకుంటున్నారు. దానికి తప్పకుండా మన ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం నుంచి ఒక స్టూడెంట్ అయినా పంపించగలుగుతాను నమ్మకం నాకున్నది.
చిన్న వయసులోనే కరాటేలో అంతర్జాతీయంగా గుర్తింపు తెచ్చుకున్న వినయ్ కార్తీక్ ఈ జోరు ఇలానే కొనసాగించి దేశానికి వన్నె తేవాలని ఆశిద్దాం.